ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రి కాలపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, నీవు నీ దేవుడైన యెహోవాకు ప్రతిష్ఠిత జనము. ద్వితీయోపదేశకాండము ఏడవ అధ్యాయము ఆరో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును మనం ఈ రాత్రి పరిశీలన చేసినట్లయితే, ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీరు ఏదైనా కలవరముతో ఉన్నారా? ఏదైనా బాధ మిమ్మల్ని వెంటాడుతూ ఉందా? అయితే భయపడకండి. ఎందుకంటే మనము నమ్మిన ప్రభువు కృప కలిగిన వాడు. ఆయన కృప ఎల్లకాలము మీకు తోడై ఉంటుంది. ఈ లోకము విడిచిపెట్టినట్లుగా కష్ట నష్టములలో, అనారోగ్యములలో ఆయన మనలను విడిచిపెట్టే దేవుడు కాదు. ప్రియులారా, మీరు కష్టములో ఉన్నప్పుడు, వ్యాధితో ఉన్నప్పుడు దేవుడు మీకు తోడుగా ఉండేటటువంటి నమ్మకమైన దేవుడు. కాబట్టి ఏ పరిస్థితిని గురించి ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు భయపడకండి. మీ చింత యావత్తు దేవునిపై వేయండి. ఆయన్నే సమస్తాన్ని కూడా చూసుకునే దేవుడై ఉన్నాడు. ప్రతి గాఢాంధకారపు లోయలో కూడా మీకు తోడుగా ఉండి మిమ్మల్ని చేయి పట్టి నడిపించే ప్రభు. కాబట్టి ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము గమనించినట్లయితే, నీవు నీ దేవుడైన యెహోవాకు ప్రతిష్ఠిత జనము, నీ దేవుడైన యెహోవా భూమి మీదనున్న సమస్త జనముల కంటే నిన్నెక్కువగా ఎంచి నిన్ను తనకు స్వకీయ జనముగా ఏర్పరచుకొనెను అన్న వాగ్దాన వచనము ప్రకారము ప్రియులారా, ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీరు పరిశుద్ధుడైన ప్రభు కొరకు నిలబడి ఉండండి. అది కష్టమైన, నష్టమైన, ఇరుకైన, ఇబ్బంది అయినా సరే దేవుని కొరకు నమ్మకముగా నిలవబడి ఆయన కొరకు ఆయన సేవ పరిచర్యలో ముందుకు కొనసాగండి. ప్రియులారా, దేవుడు భూమి మీదనున్న సమస్త జనముల కంటే ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన నిన్ను ఎక్కువగా ఎంచి నిన్ను తనకు స్వకీయ జనముగా ఏర్పాటు చేసుకున్నాడు.
నిన్ను ఒకవేళ అందరూ ఈ లోకములో చిన్నచూపు చూస్తున్నారేమో, నిన్ను తక్కువగా ఎంచుతున్నారేమో, నిన్ను నీవే తక్కువగా అంచనా వేసుకుంటున్నావేమో, నాలో ఏముంది, నేనెంతటి వాడను, నేనెంతటి దానను, నేనెందుకు పనికిరాను, నా వల్ల ఎవరికి ఉపయోగము లేదు, నేను ఏమీ చేయలేకపోతున్నాను, నాకు ఆరోగ్యము లేదు, నాకేమీ లేదు, అందువల్ల నా అన్న వారందరూ కూడా నన్ను తక్కువగా చూస్తున్నారు అని ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న నీవు తలంచుచూ ఉన్నావేమో. అయితే సృష్టికర్త అయిన దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న నిన్ను ఈ భూమి మీద ఉన్న సమస్త జనముల కంటే ఎక్కువగా ఎంచుతున్నాడు. ఎందుకంటే నీవు ఆయనకు ప్రత్యేకమైన వాడవు, ప్రత్యేకమైన దానవు. ప్రిలారా, దేవుడు చేసిన ఈ విశాలమైన సృష్టి అంతటిలో కోట్ల మంది మనుషుల్లో కూడా ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన నీవు ఆయనకు ప్రత్యేకమైన వాడవు, ప్రత్యేకమైన దానవు. అందుకే ఇన్ని కోట్ల మందిలో నీ వ్రేలి ముద్ర ప్రత్యేకమైనది. ఈ ప్రపంచంలో ఎవరి దానితో కూడా నీ చేతి వ్రేలి ముద్ర మ్యాచ్ కాదు. అంత ప్రత్యేకముగా దేవుడు నిన్ను చేసుకున్నాడు. గమనించండి, పరిశుద్ధ లేఖన భాగమును మనము గమనించినట్లయితే దేవుని కుమారుల ప్రత్యక్షత కొరకు సృష్టి మిగుల ఆశతో తేరి చూచుచు కనిపెట్టుచున్నది అని దేవుడు సృష్టించిన ఈ సృష్టి అంతా, ఈ భూగోళము, ఆకాశ మహాకాశములు దేవుని కొరకు ఎదురు చూడడం లేదు. కానీ దేవుని పిల్లలుగా పిలువబడుతున్న నీ కొరకు నా కొరకు ఎదురు చూస్తుంది. దేవుని బిడ్డలైన మీరేమి చేయబోతున్నారు? వారు ఎలా ఉండబోతున్నారు? ఇన్ని కోట్ల మందిలో ఎవరు దేవుని రాజ్యానికి వారసులవుతున్నారు? ఎవరు దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకోబోతున్నారు? ఎవరి పేరు జీవగ్రంథములో వ్రాయబడుతుంది అని మన కొరకు సృష్టి అంతా కూడా మిగుల ఆశతో ఎదురు చూస్తుంది. ప్రిలారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న నిన్ను సామాన్యమైన వ్యక్తిగా బ్రతకడానికి పిలవలేదు, ఉండడానికి పిలవలేదు. ఒక ప్రత్యేకమైన వ్యక్తిగా జీవించడానికి నిన్ను పిలిచాడు, నిన్నేర్పాటు చేసుకున్నాడు. ఈ ప్రపంచమంతా నీ వైపు చూసే విధముగా, నీ ప్రార్థన కొరకు ఎదురు చూసేవారిగా, నీ మాటల కొరకు ఎదురు చూసేవారిగా నీ ఉండాలని ఆయన నిన్ను ఎన్నుకున్నాడు. మీరు కేవలము మీ కుటుంబము కోసమే కాదు, మీరు కేవలము ఉద్యోగము కోసమే కాదు, మీరు కేవలము వ్యాపారము కోసమే కాదు, నిన్ను పిలిచింది, నిన్నేర్పాటు చేసుకున్నదే అందరి వలె సామాన్యముగా జీవించి అందరి వలె ఆహారము సంపాదించుకుంటూ కుటుంబాన్ని పోషించుకుంటూ బిడ్డలను పెంచుకుంటూ సామాన్యముగా డెబ్బది సంవత్సరాలు గడిపి వెళ్ళిపోవడానికి కాదు. ప్రియులారా, భూలోకాన్ని తలక్రిందులు చేసేవారిగా మిమ్మల్ని చేయాలని కోరుకొని నిన్నేర్పాటు చేసుకున్నాడు. నీ కుటుంబము అంతటిలో నుండి నిన్ను పిలిచాడు, నిన్ను ప్రత్యేకపరుచుకున్నాడు. నీకు ఆయన తనను తాను కనపరుచుకున్నాడు. ఆయన ప్రేమను వెల్లడిపరిచాడు. ఆయన బిడ్డగా చేసుకున్నాడు. అనేక మంది ఆయనను కనుగొనలేకపోతున్నారు, కానీ నీకు ఆయన దొరికాడు. నిన్ను ఆయన ప్రత్యేకపరుచుకున్నాడు. అంటే ప్రియులారా, నీవు ప్రత్యేకముగా ఉండాలని, నీవు లోబడితే నిన్ను అనేక మందికి ఆశీర్వాద కారణముగా నిలబెడతాడు. నీవు లోబడితే ప్రపంచమంతా నీ వైపు చూసేలా నిన్ను అభిషేకిస్తాడు, నిన్ను వాడుకుంటాడు ఆయన కొరకు. కాబట్టి ఎవరు నిన్ను తక్కువగా ఎంచుతున్నారని, ఎవరు నిన్ను తీసి పాడేస్తున్నారని, ఎవరు నిన్ను హేళనగా చూస్తున్నారని దిగులు పడవద్దు. నిన్ను ప్రత్యేకపరిచిన సృష్టికర్త అయిన దేవుడు ఈ రాత్రి నీతోనే మాట్లాడుతున్నాడు. నీవు ఆయనకు కావాలి. ఈ లోకములో ఎవరికో నీవక్కరలేదని బాధపడొద్దు. ప్రియ సహోదరి సహోదరులారా, సృష్టికర్తే నిన్ను పిలుస్తున్నాడు. ఆయన కొరకు నిన్ను జీవింపజేయాలని చూస్తున్నాడు. ఈ రాత్రి నన్ను నేను నీకు సమర్పించుకుంటున్నానయ్యా, నాలో ఏముందని నేను నీకు ఏమవుతాననో నన్ను పిలిచారు, ఏమి లేని నన్ను ఏర్పాటు చేసుకున్నావయ్యా అని హృదయపూర్వకముగా మనలను మనము ఆయనకు సమర్పించుకుందాం. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, మీరు ప్రభువునకు విధేయత చూపి ఆయన చిత్తానుసారముగా ప్రతి దానిని చేసినప్పుడు దేవుడు మిమ్మల్ని తన స్వకీయ జనముగా ఉంచుకుంటాడు. ఆయన మిమ్మల్ని ఎంచుకున్నది మీకున్న కీర్తి కారణముగా కాదు, ఆయన మిమ్మల్ని ప్రేమించున్నాడు. మరి ఆయన ఆజ్ఞలను అనుసరించు వారందరికీ నమ్మకముగా ఉన్నాడని పరిశుద్ధ లేఖన భాగములో మనము చూడగలము. కాబట్టి దేవుడైన యెహోవా తానే దేవుడనియు, తన్ను ప్రేమించి తన ఆజ్ఞలను అనుసరించి నడుచుకుని వారికి తన నిబంధనను సిద్ధపరచు వాడును, వేయి తరముల వరకు కృపచూపు వాడును, నమ్మతగిన దేవుడనియు, ద్వేషించు వారిలో ప్రతి వానిని బహిరంగముగా నశింపజేయుటకు వానికి దండన విధించువాడనియు నువ్వు తెలుసుకొనవలెను అని చెప్పబడి ఉన్నది. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి దేవుని దయ మీ పట్ల ఉన్నది. మీరు ఆయన ఆజ్ఞలను అనుసరించండి. ఆయన మిమ్మల్ని ఈ రాత్రి ప్రత్యేకముగా ఎన్నుకున్నాడు. గొప్ప మరియు శక్తివంతమైన కార్యాలు చేయడానికి ఈ రాత్రి ఆయన మీకు సహాయము చేస్తాడు. మీరు దీనిని మీ జీవితంలో, మీ పనిలో, మీ కుటుంబ జీవితంలో, మీ వ్యక్తిగత జీవితంలో మరి మీ ఆధ్యాత్మిక జీవితంలో మీరు గమనిస్తారు. ఈ విషయాలన్నిటిలో మీరు గొప్ప అనుగ్రహాన్ని పొంది ఉండుట మీరు చూస్తారు. మీరు దేవుని ఆజ్ఞలను అనుసరించినందున మీరు ఆయనకు స్వకీయమైన జనముగా ఉన్నారు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీరు సంతోషముగా ఉండండి. దేవుడు మీ ద్వారా గొప్ప కార్యాలు జరిగిస్తాడు కాబట్టి ఆనందముగా ఉండండి. అట్టి రీతిగా మన జీవితాలను, మన కుటుంబాలను సరిచేసుకుంటకటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, ఈ రాత్రి మరొక మారు మీ వాగ్దాన వచనము ద్వారా మాతో మాట్లాడి మీ ప్రణాళికలను మాకు తెలియజేసిన విధానానికే మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. తండ్రి, సమస్త జనముల కంటే నిన్ను ఎక్కువగా ఎంచి నిన్ను నాకు స్వకీయ జనముగా ఏర్పాటు చేసుకున్నానని వాగ్దానము చేశారు. అవును తండ్రి, లోకములో అనేక కోట్ల మంది ఉంటే ఎంతో మంది నిన్ను ఎరగని వారు ఉన్నారు, ఎంతో మంది నీ ప్రేమను తెలుసుకోలేని వారు ఉన్నారు. అయితే ఎందుకు పనికిరాని, ఏ యోగ్యత లేని, ఏ అర్హత లేని, ఏ మంచి లేని మమ్ములను మీరు పిలిచారు, మమ్మల్ని ఏర్పాటు చేసుకున్నారు. ఏర్పాటు చేసుకోవడమే కాకుండా సమస్త జనముల కంటే ఎక్కువగా మమ్మల్ని చేయాలని మీరు ఆశపడి ఈ రాత్రి మాతో మాట్లాడారు. అయ్యా, ఎంతమంది అయితే నీకు లోబడతారో వారందరినీ కూడా ఉన్నతముగా వాడుకోవాలని మీరు ఆశిస్తున్నారు తండ్రి. దేవా, ఈ రాత్రి ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరూ కూడా నీకు పూర్తిగా లోబడడానికి పూర్తిగా లోబడడానికి అయా అధిక సంవత్సరములు ఆయుష్ కలిగి ఈ లోకము కొరకు మాత్రమే జీవించకుండా, ఈ అశాశ్వతమైన చిన్న జీవితము కొరకు మాత్రమే మేము జీవించకుండా, నిత్య రాజ్యము కొరకు, శాశ్వత రాజ్యము కొరకు ఈ లోకములో ఉండగానే ఆ రాజ్యము కొరకు ఆలోచించడానికి మమ్మల్ని సిద్ధము చేయమని వేడుకొనుచున్నాం తండ్రి. మరి ముఖ్యముగా నీ ప్రియమైన బిడ్డలు అనేక మంది వారి ప్రార్థన అవసరతలు, వారి సమస్యలు, వారి శోధనలు నాకు తెలియజేస్తున్నారు తండ్రి. ప్రతి ఒక్కరిని పేరు పేరు చొప్పున నీ చేతులకు అప్పగిస్తున్నాను. ఎందుకంటే నీవు మాత్రమే విడుదల ఇచ్చేవాడవు, నీవు మాత్రమే స్వస్థపరిచే దేవుడవు, నీవు మాత్రమే పడిపోయిన వారిని లేవనెత్తేవాడవు. నీకు అసాధ్యమైనదేది లేదయ్యా, మీరు చేయలేని కార్యం ఏదీ లేదయ్యా. అది ఏదైనప్పటికీ కూడా సమస్తాన్ని సాధ్యపరచగల శక్తి నీకుంది తండ్రి. అయ్యా, సృష్టిని శాసించగలిగిన శక్తి నీకుంది, మనుషులను శాసించగలిగిన శక్తి నీకుంది, చీకటి శక్తులను అణిచివేయగలిగిన శక్తి నీకుంది, దురాత్మ ప్రయత్నాలను అణిచివేయగలిగిన శక్తి నీకుంది. అందువల్ల తండ్రి, ఎంతమంది ఆత్మీయముగా పడిపోయి ఉన్నారో అయ్యా, ఈ రాత్రి వారిని మీరు లేవనెత్తండి. అనారోగ్యాలతో పడిపోయి ఉన్నారో మీరు వారిని లేవనెత్తండి. ఆర్థికంగా పడిపోయి ఉన్నారో వారిని మీరు లేవనెత్తండి. ధన విషయంలో ఎంతమంది మోసపోయారో తిరిగి వారికి సమస్తమును అనుగ్రహించమని వేడుకొనుచున్నాం. అయ్యా, మానసికముగా ఎంతమంది పడిపోయి ఉన్నారో తిరిగి వారందరినీ లేవనెత్తండి. అయ్యా, చేయని నేరానికి కోర్టు బంధకాల్లో ఎంతమంది నలిగిపోతున్నారో తిరిగి వారందరినీ లేవనెత్తండి. ఉద్యోగ సమస్యల్లో ఎంతమంది నలిగిపోతున్నారో అలాంటి ప్రతి బిడ్డని రాత్రి జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, ప్రతి బిడ్డ జీవితంలో అద్భుతము చేయండి తండ్రి. అయా, ఉద్యోగాల కొరకు ఎదురు చూస్తున్న వారందరి జీవితంలో అద్భుతము చేయండి. గర్భఫలములు లేక కన్నీటితో ఉన్న ప్రతి బిడ్డ గర్భాన్ని తాకండి నాయన, అద్భుతము చేయండి. వివాహాలు కాలేదని ఎంతమంది కృంగిపోతున్నారో అయ్యా అద్భుతము వారి జీవితాల్లో చేయండి. మార్గాన్ని తెరవండి. సొంత గృహాలు లేక నలిగిపోతున్న బిడ్డలకు సొంత గృహాలు దయచేయండి. అయ్యా, సొంత గృహాలు ప్రారంభించి మధ్యలో ఆగిపోయిన ప్రతి గృహమును తిరిగి ప్రారంభించలాగన కావలసిన సహాయము చేయండి. అయ్యా, పరీక్షలు రాస్తున్న బిడ్డలందరికీ తోడై ఉండండి. అయ్యా, పరీక్షలు రాసి రిజల్ట్స్ కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు చక్కటి రిజల్ట్స్ దయచేయండి. వ్యాపార అభివృద్ధిని దయచేయండి. వ్యవసాయ అభివృద్ధిని దయచేయండి. చేతి వృత్తుల వారిని దీవించండి. అయా, విదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డకు కూడా తోడుగా ఉండి వారు చేసే ప్రతి పనిని ఆశీర్వదించండి. విడిపోయిన భార్యాభర్తలను తిరిగి కలపండి తండ్రి. ప్రత్యేకముగా గర్భముతో ఉన్న బిడ్డలను ఈ రాత్రి మీ చేతిలో పెడుతున్నాం. అయా, తొమ్మిది మాసాలు మీరు తోడుగా ఉండి నా తండ్రి ఈ సమయంలో బిడ్డలందరికీ నార్మల్ డెలివరీ అయ్యే విధముగా సహాయం చేయండి. అయా, వారికి పుట్టబోయే బిడ్డలు ఆరోగ్యకరమైన బిడ్డలుగా ఉండులాగున ఆశీర్వదించండి తండ్రి. ఈ రోజంతా మాకు ఆశీర్వాదకరముగా ఉంచినందుకై మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.